హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ సోనాలి చిక్స్ అండి. ఒకరోజు పిల్లలు ఇవన్నీ కూడా. మనమైతే ఈ విజయనగరం అలాగే ధర్మవరం ఒక 700 చిక్స్ అయితే పంపించడం జరిగింది. విజయనగరం అయితే ఒక 500 పిల్లలు, అలాగే ధర్మవరం 200 పిల్లలు పంపించడం జరిగింది. మీరు క్వాలిటీ అయితే గమనించవచ్చండి. ఎక్కడ కూడా చిక్ అయితే మోటాలిటీ జరగదు. ఇవి సోనాలి సరికి వచ్చేసరికి ఏంటంటే ఇవి మీట్కి అలాగే ఎగ్స్ పర్పస్ అంటే కోడిగుడ్ల పర్పస్ పెంచుకునే కూడా చాలా బాగుంటాయి ఇవి. అలాగే మనం ఏంటంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కానీ బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. మనీ విషయంలో కానీ అలాగే పిల్లల విషయంలో కూడా ఎక్కడ కూడా మీకు ప్రాబ్లం జరగదండి. ఇంకోటి ఏంటంటే మీరు పిల్లలు ఆర్డర్ పెట్టిన కాడ నుంచి మనం ఏం వాడాలి, వ్యాక్సిన్స్ ఎలా చేయాలి అన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎక్కువ మొత్తంలో తీసుకున్న వాళ్ళు అయితే మీరు వన్ డే చిక్స్ తీసుకోవడానికి ప్రయత్నించండి. స్క్రీన్ పైన నెంబర్ పెడతాం, చూసి కాల్ చేయొచ్చు. అన్ని రకాల పిల్లలు కూడా మనం ఒక రోజు నుంచి 45 రోజుల వరకు కూడా అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఎవరికి కావాల్సినా కూడా మనం <clears throat> సేఫ్గా మనం ఎలాగా మనం పంపిస్తామో అన్నీ కూడా మీకు వివరించి మనం చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you.
ఇదెంతరా రేట్? ఎందుకు అంత?
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.